ఇదిగో జగన్నాథుడి ఖజానా, తెరుచుకున్న పూరి ఆలయ రత్న భాండాగారం. రహస్య గదిలోకి వెళ్లిన 16 మంది సభ్యుల బృందం. 46 సంవత్సరాల తర్వాత సంపద లెక్కింపునకు ఏర్పాట్లు. ఒడిశా రాష్ట్రం పూరి శ్రీ క్షేత్ర రత్న భాండాగారం తెరుచుకుంది. దాదాపు 46 సంవత్సరాల తర్వాత ఈ గదిలో భద్రపరిచిన విలువైన ఆభరణాలను, ఇతర వస్తువులను లెక్కించడానికి ఒడిశా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. రహస్య గదిలో ఏముందంటే జగన్నాథ స్వామికి చెందిన వజ్ర వైడూర్యాలు, స్వర్ణాభరణాలు, వెండి వస్తువులను 15 చెక్కు పెట్టెల్లో భద్రపరిచారు. ఒక్కొక్క పెట్టి 9 అడుగులు పొడవు, 3 అడుగులు ఎత్తు ఉంటుంది. 1805లో అప్పటి పూరీ కలెక్టర్ చార్లెస్ గ్రేమ్ రూపొందించిన నివేదికలో రత్న భాండాగారపు అధికారిక సమాచారం మొదటిసారిగా బహిర్గతమైంది. రత్నాలు, మేలి బంగారం, వెండితో కూడిన 64 ఆభరణాలతో పాటు 128 బంగారు నాణేలు, 1297 వెండి నాణేలు, 1006 రాగి నాణేలు ఉన్నాయని ఆ నివేదికలో పేర్కొన్నారు. 1950 తర్వాత శ్రీ జగన్నాథ ఆలయ పరిపాలన చట్టం అమల్లోకి వచ్చినప్పుడు రూపొందిన రికార్డు ఆఫ్ రైట్స్ ప్రకారం బయట గదిలో 150 బంగారు ఆభరణాలు, లోపలి గదిలో 180 రకాల ఆభరణాలు, 146 వెండి వస్తువులు ఉన్నాయి. 1978లో చివరిసారిగా రూపొందించిన జాబితా ప్రకారం రత్న భాండాగారంలోని రెండు గదుల్లో విలువైన రాళ్లు పొదిగిన 128.380 కిలోల బరువైన 454 బంగారు ఆభరణాలు, 221.530 కిలోల వెండి వస్తువులు ఉన్నాయి. ఆ తర్వాత 1982లో, 1985లలో రెండుసార్లు లోపలి గదిని తెరిచినా ఆభరణాల ఆడిట్ నిర్వహించలేదు. ప్రస్తుతం నిన్నటి రోజున రత్న భాండాగారం గదులు తెరిచాయి కానీ సమయం అయిపోవడంతో నేటి నుంచి లెక్కింపు చేస్తున్నట్లు తెలిసింది.